కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్, నా పేరు సువర్ణ. అయితే ఈయన అరాచకాలతో కూడా మాకు కూడా మహిళలతో కూడా మాకు చాలా ఇబ్బంది పెడుతున్నాడు. మా దగ్గర రమ్మని చెప్పండి, అదే చేయాలా, ఇది లేదు, ఇట్లా మహిళలతో చెప్తుంటే కూడా మేము ఏంటంటే ఇప్పుడు 20-25 సంవత్సరాల నుంచి కూడా మేము కాంగ్రెస్లోనే చేస్తున్నాం, వేరే పార్టీకి వెళ్ళలేదు, మేము వేరే పార్టీ నుంచి రాలేదు, పుట్టింది ఇదే, పెరిగింది ఇదే, అన్నీ ఇదే ఉన్నాం మేము. కానీ ఈ పార్టీకి చెడ్డ పేరు తేవద్దు ఆయన, మాకు కావాల్సింది అదొకటే. ఎందుకంటే పార్టీలో చేరినప్పుడు మేమందరం పార్టీ అందరం సమానంగానే మేము ఆయనతో సరిగా పోవాలని మేము కోరుకుంటున్నాం ఆయనను. కాకుండా ఆయన ఏంటంటే ఏదో అరాచకాలు చేసుకుంటూ వాళ్ళతో వీళ్ళతో ఉండడము చేసి ఆ అనుచరులను వాళ్ళ పంపించడము, ఇండ్ల మీదకి పంపించడము అవి కూడా చేసిండు. పైన కూడా మహాత్మా గాంధీ నగర్ కూడా ఒక అమ్మ ఆమె లేకుంటే వాళ్ళ ఇల్లు కూడా వీళ్ళ అనుచరులు తీసుకోవడం జరిగింది పైన. కాకుండా ఆమె 3 నెలలు లేకుంటే ఏదో పరిస్థితులు పడి ఊళ్ళోకి వెళ్ళిపోతారు. అలాంటప్పుడు కూడా వీళ్ళు ఈయన అనుచరులు ఇల్లు కూడా తీసుకోవడము, ఇలాంటివన్నీ కబ్జా చేసిండు. ఇలాంటివన్నీ చెయ్యకుండా మా సరిత మేము కూడా ఆయనతో కలిసిపోవాలని, ఆయన మాతో కలిసి రావాలని, ఒక పార్టీ మనుషులము, పార్టీకి చెడ్డ పేరు లేకుండా రేవంత్ రెడ్డి కూడా అన్నీ కూడా చేస్తున్నాడు. ఆయన సీఎం గారు రేవంత్ రెడ్డి ప్రతి ఒక్కటి చేస్తున్నాడు. కాకుండా కొన్ని ఇబ్బందుల వల్ల కొన్ని కొన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి సాల్వ్ చేసుకుంటూ వస్తున్నాడు. ఇప్పుడు బస్సు ఫ్రీ అనేది ఉంది, సన్న బియ్యం అనేది ఉంది, కరెంట్ ఉంది, ఇన్ని చేస్తుంటే నీళ్లు ఫ్రీ ఉన్నాయి. ఇన్ని ఇచ్చినా కూడా మళ్ళీ అదే రకంగా ఏదో జనాలకు చెప్పడము, తప్పుడు సమాచారాలు చేయడము, ఇవన్నీ మానుకోవాలి ఆయన. కొన్ని మానుకొని ఆయన ఏదో ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసినట్టు ఈ ప్రభుత్వంలో చెయ్యకుండా మాతో కలిసి ఉండాలి, కలిసి రావాలి, ప్రభుత్వాన్ని చెయ్యొద్దు. మేము కూడా ఆయన మా పార్టీలో వచ్చినందుకు, కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చినందుకు ఆయన కూడా పార్టీకి చెడ్డ పేరు తేవద్దు.